అనే ఒక ఆలోచన వచ్చింది. ఎందుకంటే ఇక్కడ నా కాడ కరువు పని బేల ఉంది, నేను కరువు పని చేసినది. అది కాక నేను కరువు పని చేసే సలికే పార ఉంది, ఇక్కడ సంచి ఉంది కదా. సో ఒక థాట్ వచ్చింది చేసేద్దామని, కానీ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా. ఓకే. పడింది, చాలా బాధ వేసింది నాకైతే. ఆ గుంతను చూస్తుంటే చాలామంది కింద పడతారేమో అని చెప్పేసి భయం వేస్తుంది. అక్కడ ఒకటేసారి ఇంతమైన గుంత పడింది. బస్సులు వస్తున్నాయి, బైకులు వస్తున్నాయి, కార్లు వస్తున్నాయి. సో ఎందుకని చెప్పేసి 2 నిమిషాల పనే కదా అని చెప్పేసి బైక్ తీసిన, స్టార్ట్ చేస్తున్నా. ఓకే, మీరు కూడా హెల్ప్ చేయండి. అరే, ఆ గుంతలేకు ఒకసారి.